దేవుడి మాట ప్రకారం చేయడమే ఊపిరిగా జీవించు. ఇది ఎంత కష్టం అనిపిస్తుంది కదండి. మనం ఈ లోకంలో బ్రతకాలంటే మనకు ఊపిరి కావాలి. కానీ మనం ఈ లోకంలో ఒక ఆశీర్వాదకరంగా మన ద్వారా మన తరతరాలు ఆశీర్వదింపబడాలి అంటే మనము దేవుడి మాట వినడమే ఒక క్రైస్తవుడికి ఒక ఊపిరిగా ఉండాలని దేవుడు చెప్తున్నారు. నోవాహు జీవితం మనకు తెలుసు. నోవాహు దేవుడు చెప్పినట్లు చేశాను. అబ్రహాం జీవితాన్ని మనం ధ్యానించుకున్నాం. దేవుడు చెప్పిన ప్రకారం అబ్రహాము చేశాను. మోషే ఎంతగా సనిగినా కూడా దేవుడు చెప్పినట్లుగా మోషే చేశాడు. వాళ్ళందరూ కూడా దేవుడి మాటను ఒక ఊపిరిగా తీసుకున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళు దేవుడి వెంబడించారు. కొన్ని సంవత్సరాల క్రితం దేవుడి మాట వారు విన్నారు. కానీ వారి గురించి మనం ఇంకా చెప్పుకుంటున్నామంటే వారిని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించబట్టాయి కదా. మనము కూడా ఒక క్రైస్తవులుగా దేవుడి మాట ప్రకారం జీవించడమే ఒక ఊపిరిగా మనం జీవించాలి. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, నీ మాట వినడంలో ప్రభా మా జీవిత ఆశీర్వాదానికి ఆధారమని మాట్లాడావు దేవా. ఆశ్చర్యకరుడా, అబ్రహాము ఏ విధంగా అయితే ఆ దేవుడు తనతో చెప్పిన ప్రకారం వెళ్ళాడో ప్రభా, మేము కూడా తండ్రి సర్వశక్తిమంతుడా నీ మాటను ప్రభ విని ప్రభ ఆ విధంగా జీవించడానికి మాకు సహాయం దయచేయండి. ఈ లోకంలో మేము ఎన్నో మాటలు వింటామయ్యా, ఎంతో మంది ప్రభా మాటలు తీసుకుంటామయ్యా, కానీ నీ మాట దగ్గరకు వచ్చేటప్పటికి మా జీవితాల్లో ఎన్నో ప్రశ్నలు ఎంతగానో లేట్ చేస్తాం. అటువంటి ఆత్మీయ స్థితి, అటువంటి స్థితి మాకు లేకుండా తండ్రి నీ మాట వినగానే ఎలా అయితే శిష్యులు నన్ను వెంబడించండి అనగానే వారు వెంబడించారు, అటువంటి ప్రభా వెంటనే నీ మాటకు లోబడే ప్రభా గొప్ప ఆత్మీయ స్థితిని మా అందరికీ దయచేయండి. నీ కృపతో నింపండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి, నీ కృపా రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచండి. సర్వాధికారి సర్వశక్తిమంతుడా, నీ కృపా కాపుదల దయచేసి నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. నీ గొప్ప కార్యాన్ని జరిగించయ్యా ప్రభా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో తండ్రి, ఇంకా ఇంకా ప్రభా దేవుడి మాట నాతో మాట్లాడుతున్నారు కానీ నేను లోబడట్లేదు, నేను ఇప్పటికైనా నేను ఆయన మాటను లోబడతాను, ఆయన మాట వింటాను, ఒక ఊపిరిగా జీవిస్తాను అన్న ఆలోచన మా జీవితాల్లో కలగచేయ. నీ కృపతో నింపయ్యా, నీ నామాన్ని ఘనపరచుకో. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసారు కదండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడి యొక్క మాట అదే మన ఊపిరిగా జీవించే ఒక ఆత్మీయ స్థితి మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ చేయాలండి. అటువంటి ఆత్మీయ స్థితిని మనం చేసే గొప్ప ఆశీర్వాదంలోనికి మనం ఈ సంవత్సరంలో వద్దాం. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి కాచి కాపాడును గాక. Amen, amen, amen.